పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదములు ఈ రాశిలో ఉంటాయి. వీరికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యత 7, అవమానం 6. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 2. 2, 3, 6, 9 అనుకూల సంఖ్యలు. సోమ మంగళ శుక్ర ఆదివారాలు అదృష్టవారాలు. పునర్వసు వారు పుష్యరాగమును, పుష్యమి వారు ఇంద్రనీలమును, ఆశ్లేష వారు పచ్చరాయి ధరించుట చేత ఉన్నత స్థితి పొందగలరు. Karkataka Rashi వారికి సంవత్సర ఫలితం వృత్తి వ్యాపార లాభం, విందు వినోదాలలో పాల్గొంటారు, సంతోషంగా ఉంటారు, సుఖంగా ఉంటారు, అధిక ధనవ్యయం కలుగుతుంది, స్థానచలనం కలుగుతుంది, కుటుంబ వివాదాలు ఏర్పడతాయి. మిగిలినవి మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి. ధనధాన్యాలు, సుఖం, భోగం, గృహలాభం, అకాల భోజనం, శ్రమ కలుగుతాయి. బంధుమిత్ర విరోధం ఏర్పడుతుంది, ధనహాని కలుగుతుంది. రోగ సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వాహనపరమైన భయాలు కూడా ఉన్నాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. ఆలస్యంగా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇందులో పునర్వసు ప్రత్యేక ఫలితం ఆరోగ్య వృద్ధి, బంధుమిత్రుల కలయిక, నూతన పనులు లాభించటము, గృహ నిర్మాణ పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. శుభమూలక ధనవ్యయం జరుగుతుంది. ఈ పుష్యమి నక్షత్రం వారికి ఆకస్మిక ప్రయాణాలు, స్థానచలనం, గృహములో మార్పులు, శుభమూలక ధనవ్యయం కలుగుతుంది. శుభకార్య సిద్ధి కలుగుతుంది. కోపంతో వివాదాలు పెరుగుతాయి. కోపం తగ్గించుకొని మిత్రులతో బంధువులతో చక్కగా మెలగవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఆశ్లేష వారికి కుటుంబ సౌఖ్యం, ఆకస్మిక ధనలాభం, స్త్రీ మూలక వివాదములు, రుణబాధ నివృత్తి, ఆశించిన ఫలితాలకి అధిక శ్రమ, నమ్మక ద్రోహాలు జరుగుతాయి. ఇక్కడ అశుభ ఫలితాల కోసం చక్కటి పరిహారం ఏమిటంటే సంవత్సరం పొడవుతా కూడా హనుమాన్ చాలీసా వీలైనంత వరకు పారాయణ చేయటం, బాదం పప్పు ఆదివారం శివాలయంలో, విష్ణువాలయంలో దానం ఇవ్వటం, మధుర పదార్థాలని బయట ఉన్నటువంటి పేదలకు పంచిపెట్టడం, అలాగే మీరు ఇంట్లోంచి ఏదైనా మంచి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక మధుర పదార్థాన్ని సేవించి వెళ్ళటం అలవాటుగా చేసుకోవాలి. 43 రోజులు కనుక ఒక నియమంగా పెట్టుకొని మధుర పదార్థాన్ని మీరు తిని వెళ్ళి ఎంతో కొంత ధనాన్ని ఖర్చు పెట్టి మధుర పదార్థాన్ని దానం చేయటం వల్ల సంవత్సరం మొత్తం కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి.